మహాత్మా జ్యోతిబా పూలేకి ఘన నివాళులు, వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. దళితులు, మహిళలు, ఇతర వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహాత్మా జ్యోతిబా పూలే గొప్ప సంఘ సంస్కర్త అని, ఆయన అడుగుజాడలే స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. నంద్యాల పట్టణం పద్మావతి నగర్ సమీపంలో ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా వారి విగ్రహానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే కుల, మత, వర్గ విభేదాలు లేకుండా అన్ని వర్గాల సంక్షేమం కోసం పాటుపడిన మహనీయ వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే అని కొనియాడారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఆడపిల్లల విద్యాభ్యాసం కోసం ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేతో కలిసి పాఠశాలను ప్రారంభించారు. ఆడపిల్లలకు మంచి చదువు అందిస్తే తన కోసమే కాదు, తన కుటుంబ సభ్యులందరినీ విద్యావంతులను చేసే బాధ్యత తీసుకుంటుందనే ఉద్దేశంతోనే ఆనాడే ఆడపిల్లల కోసం ప్రత్యేక పాఠశాలను ప్రారంభించారు. మహాత్మా జ్యోతిబా పూలే ఆయన సతీమణితో కలిసి మహిళా విద్యా వ్యవస్థకు పునాది వేశారన్నారు. ఆడపిల్లల చదువుకు శ్రీకారం చుట్టి అనేక గ్రంథాలు రచించారని, ఆ పుస్తకాలన్నీ విద్యార్థులు అభ్యసిస్తే మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు రమణయ్య గౌడ్, శ్రీనివాసులు, పులికొండన్న, గుర్రప్ప, పృథ్వీరాజ్ యాదవ్, గురం లక్ష్మి, విజయగౌరి, జిల్లెల్ల శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. ఎస్సీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీ ఐక్యత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే,
అందరికీ నమస్కారం. ఈరోజు జ్యోతిబా పూలే వారి జయంతోత్సవంని మనం జరుపుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వారిని మనం గుర్తు పెట్టుకుని భావితరాలకి వారు ఇచ్చిన మెసేజ్ పంచాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నాము. అంటే వారి గురించి ఒక్కసారి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ గొప్ప సంఘ సంస్కర్త. కుల మత వర్గ విభేదాలు ఉండకూడదని ప్రతి ఒక్కరూ అనుకుంటాం, కానీ ఆచరణలో పెట్టడం అసాధ్యం అవుతుంది. కానీ అది సాధ్యం చేసిన వ్యక్తి జ్యోతిబా పూలే వారు. తరువాత పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే ఆడపిల్లలకి ఒక స్కూల్ పెట్టారు వారి భార్యతో కలిసి, సావిత్రిబాయి పూలే గారితో కలిసి. అంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్లకి మంచి చదువు గాని ఇస్తే తన తనంతట తాను ఆ మంచి ఉన్నత స్థితిలో ఉండడమే కాదు, తన కుటుంబాన్ని అలాగే సొసైటీని కూడా స్ఫూర్తిదాయకంగా మార్చగలిగే శక్తి ఉంటుంది అన్న ఆలోచనతో అప్పటి నుంచే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉమెన్ ఎడ్యుకేషన్, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ ని చాలా ఎంకరేజ్ చేశారు. వారి పబ్లికేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో స్కూల్లో, కాలేజెస్లో వాళ్ళందరూ కూడా ఆ బుక్స్ని చదివితే మరిన్ని విషయాలు వారికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మనము ఇక్కడ పూలదండతో వారికి నివాళులు అర్పించాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.